శ్రీ భారతీదేవి సరస్వతీ పంచమి చదివిన, విన్న, ఆలాపించిన, పఠించిన, అభ్యసించిన సకల శ్లోకాల భావ తప్పిదముల దోషములను తొలగి సరస్వతీ దేవి అనుగ్రహమును పొందెదరు. జై గోవింద, జై జై గోవింద. ఇట్లు తమ భవదీయుడు Sp Ramakrishna. జై శ్రీరామ్. సనాతన ధర్మమునకు నా నమస్కారములు. భారత మాతకు నా నమస్కారములు. అఖండ భారతావనికి నా నమస్సుమాంజలు.
యా కుందేందు తుషారహారధవలా యా శుభ్రవస్త్రాన్వితా యా వీణావరదండమండితకరా యా శ్వేత పద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకరా ప్రభృతిభిః దైవై సదా పూజితా సా మాం పాతు సరస్వతీ భగవతీ నిశ్శేషు జాడ్యాపహ. భగవతీ నిశ్శేషు జాడ్యాపహ. భగవతీ నిశ్శేషు జాడ్యాపహ.
మాఘ మాస శుక్ల పక్ష పంచమి నాడు సరస్వతీ మాత ఆవిర్భవించిన రోజు. దీనినే సరస్వతీ పంచమి అని, శ్రీ పంచమి అని భక్తులు వేడుకగా జరుపుకొందురు. ఈరోజు ఉదయం స్నానము చేసిన సాంప్రదాయం అనుసరించి బొట్టు, విభూతి, ఊర్ధ్వపుండ్రములు ధరించి తెల్లని వస్త్రములు ధరించిన సరస్వతీ మాతను యథాశక్తిగా అర్చించి సరస్వతీ కవచమును పఠించిన వారికి సర్వశుభములు కలుగును. దీని యొక్క ఫలితము మూర్ఖుడు కూడా పండితుడు కాగలడు.
మిత్రులకు, బంధువులకు, శ్రేయోభిలాషులకు, నా సహచరులకు అందరికీ నా నమస్కారములు. Like, subscribe, share, follow me and comment.